రోడ్లు వంతెనలు పాడవడంతో స్వయంగా చర్యలకు దిగిన స్పీకర్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యేన పాత్రుడు స్వయంగా రహదారులపైకి వచ్చి ఓవర్లోడ్ వాహనాలను ఆపి సముచిత చర్యలు తీసుకుంటూ ప్రజల భద్రతకు ప్రాధాన్యతనిచ్చారు తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్న సంబంధిత శాఖలైన పోలీసులు ఆర్టీఓ రోడ్లు భవనాల శాఖ అధికారులు పట్టించుకోకపోవడంతో స్వయంగా స్పీకర్ రంగంలోకి దిగారు తాళ్లపాలెం వంతెన ఇప్పటికే ఓవర్లోడ్ కారణంగా శిథిలావస్థకు చేరినదని స్పీకర్ ఆందోళన వ్యక్తం చేశారు ఇలాగే వాహనాలు మించి బరువుతో రాకపోకలు సాగిస్తే వంతెన పూర్తిగా కూలిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు మాకవరాల నుండి తాళ్లపాలెం వెళ్లే ప్రధాన రహదారి ఓవర్లోడ్ కారణం చేత గుంతలమయంగా మారింది ఈ నేపథ్యంలో స్పీకర్ స్వయంగా రోడ్డుపై డ్యూటీ నిర్వహిస్తూ భారీ లోడ్ వాహనాలను ఆపి వాటి బరువు బిల్లులను పరిశీలించారు అనంతరం పోలీసులకు వాహనాలను స్వాధీనం చేసుకోవాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు సంబంధిత శాఖల అలసత్వం వల్ల ప్రజల ప్రాణాలకు ముప్పు ఏర్పడే పరిస్థితి కనిపించడంతో సమస్యను తక్షణమే పరిష్కరించేందుకు స్పీకర్ గారు వ్యక్తిగతంగా రంగంలోకి దిగారు ప్రజా ప్రయోజనాన్ని దృష్టిలో ఉంచుకుని ఆయన చేపట్టిన